నమస్కారం వెల్కమ్ టు బిఆర్కే సన్మార్గం విత్ పద్మ ఇక ఈరోజు మీకు ఒక గొప్ప వ్యక్తిని ఒక గొప్ప గురువుగా పరిచయం చేయబోతున్నాను ఒక కవిగా ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ప్రవచనకర్తగా వ్యవహరిస్తున్నారు అంతేకాదు ప్రతి ఒక్కరూ కూడా ప్రవచనాలు చెబుతూ ఉంటారు అందులో కొంతమంది మాత్రమే మనం వారు చెప్పే ప్రవచనాలను ఆస్వాదించగలుగుతాం అందులో ఒకనొక గొప్ప వ్యక్తి ఆయన ఎవరో కాదు సమన్వయ సరస్వతి వాగ్దేవి పుత్రులు బ్రహ్మశ్రీ సామవేద షర్ముఖ శర్మ గారు ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మనకున్న సందేహాలన్నింటిలో కూడా నివృత్తి చేసుకునే ప్రయత్ని నమస్కారం గురుగారు నమస్కారం గురుగారు చాలా మంది కళలోకి దేవతలు వస్తున్నారు అంటారు కొంతమంది మాకు కనిపించారు అని అంటారు నిజంగా ఆ దేవుళ్ళు కనిపిస్తే కనుక తట్టుకునే శక్తి మానవ శక్తిగా ఉంటది అంటారా సాధ్యమేనా అంటే భగవత్ సాక్షాత్కారం కాదు అని చెప్పడానికి లేదు కొన్ని సాక్షాత్కారాలు జరుగుతాయి కానీ ఒకటి భ్రాంతులు కూడా ఉంటాయి ఏది సత్యము ఏది భ్రాంతము నిర్ణయించలేం అందుకే ఊరికి అంత తేలిగ్గా భగవంతుని కనబడటం అనేది జరగదు వాళ్ళ వాళ్ళ పూర్వ సంస్కారాలు బట్టి అంటే ఈ జన్మలేవు కాదు పూర్వజన్మ సాధనలు బట్టి సూక్ష్మ భూమికల్లో అంటే స్వప్నం కానీ ధ్యానం కానీ చేసినప్పుడు మన మనస్థితి ఈ భౌతిక ప్రపంచాన్ని దాటి ఆ దాటినప్పుడు మన మనస్సులో ఉన్న అల్లకల్లోలాలు మన శారీరక అనారోగ్యాలు ఇవన్నీ కూడా రకరకాల దృశ్యాలుగా కనబడతాయి అవి మనం కళలు అంటాం అలా మన భ్రాంతులు కూడా కనబడుతుంటాయి సబ్కాన్షియస్ అంతశ్చేతనలో ఉన్నటువంటి సబ్కాన్షియస్నెస్ అంటారు కదా అందులో భ్రాంతులు కూడా కనబడతాయి ఈ విషయంలో ఏది సత్యము ఏది భ్రాంతో తెలుసుకోదగ్గడానికి శాస్త్రం అంటుంది మనకి అదృష్టవశాత్వం మన స్వప్న అని ఆత్రేయ మహర్షి రచించాడు ఏ కాలం ఏ నాటకాలం నాడు ఫ్రాయిడ్ స్వప్నం మీద సైకాలజీ మీద చాలా గ్రంథాలు రాశాడు అంటారు పాశ్చాత్యాలను అంతకు ముందే ఆత్రేయుడు స్వప్న శాస్త్రం రచించాడు ఈ అంశాలు మనకు కొన్ని రామాయణంలో భారతాల్లో కూడా స్వప్న శాస్త్రానికి కనబడి ఉంటాయి ఏ స్వప్నాలు అనారోగ్యాన్ని సూచిస్తాయి ఏ స్వప్నాలు భవిష్యత్తును సూచిస్తాయి ఏ స్వప్నాలు దైవికమైనటువంటి సంకేతాలను చూపిస్తాయి అనేదానికి విభాగం ఉంది శాస్త్రం కానీ ఏది సాక్షాత్కారము ఏది భ్రాంతో కూడా శాస్త్ర ప్రకారం తేల్చుకోవచ్చు కానీ ప్రతి వారికి నాకేదో కనబడిపోయింది అన్నదానికి అంత తేలిగా నమ్మడానికి లేదమ్మా ఒక విధంగా అలాంటివి ఎక్కువ నమ్మకపోవడమే చాలా మంచిది ఆరోగ్యకరం కూడా అందుకే కళలను అలా పక్కన పెట్టేసి మనం పవిత్రంగా జీవిస్తూ భగస్మరణ స్మరణ చేస్తున్నట్లయితే దుస్సప్నాలు కొన్ని ఉంటాయి శాస్త్రం చెప్తుంది కొన్ని కళలు వచ్చినట్లయితే వాటికి ఫలితాలు ఉంటాయి అనేది చాలామంది అనుభవంలో కూడా కనబడుతుంది అయితే ఎక్కువ మానసిక వికారంగా భయం కింద పెట్టుకోకూడదు అలాంటివి అలాంటి వాటికి కూడా పరిహారాలు చాలా చెప్పారు మనకు సులభమైనటువంటి పరిహారాలే దుస్వప్నం పోవాలంటే గోవిందనామస్మరణ మోక్ష ఘట్టాన్ని స్మరించడం అలాగే దూర్వాంకురాన్ని పట్టుకుని గణపతి గర్చించడం ఇవి చేస్తే దుస్వప్న దోషాలు పోతాయని కూడా శాస్త్రములు కనబడుతున్నాయి అలాంటి చిన్న చిన్న చిట్కాలతో మనం దుస్వప్నాల బయటపడచ్చు కానీ ఆ కళల గురించి అంత ఆలోచించకూడదు కళల్లో కనబడేవన్నీ గొప్ప అనుభూతులని సాక్షాత్కారాలని చెప్పడానికి కూడా లేదు గురువు గారు దైవారాధన అంటే ఎలా చేయాలి చాలా మంది దేవాలయానికి వెళ్తూ ఉంటారు దైవాన్ని చూద్దామనే ఆత్రుత కంటే క్యూ లైన్ ఎక్కువగా ఉందని తోసుకోవడం తిట్టుకోవడం ముందొచ్చారు వెనకొచ్చారు ఇవే సరిపోతున్నాయి అలా కాకుండా నిజమైన దైవారాధన ఏ విధంగా ఉండాలంటారు అమ్మ ప్రజా సంఖ్య ఎక్కడ పెరుగుతుందో అక్కడవి తప్పదు అంతే కదా అంతమంది ఆలయానికి వస్తున్న సంతోషించాలి అంతే కదా క్రమశిక్షణ పాటించాల్సిన బాధ్యత మనది అయితే ఎలాగోలాగో వెళ్ళి భగవంతుని చూడటం అనేది చాలా విషయం అయితే ఆలయంలో మనం ఎంత కష్టపడుతూ తొక్కిలాటలు వీటిలో వెళ్ళి చూడ చూడడం అది దైవారాధన అవుతుందా అని ఒక ప్రశ్న రావచ్చు అవుతుంది ఎందుకంటే ఆలయంలో ఒక గొప్ప శక్తి ఉంటుంది ఒకప్పుడు కాంచీ యతీంద్రి చంద్రశేఖర్ వారిని ఒకరు వారు ప్రశ్నించారు మన ఆలయాల్లో రద్దీ ఏవైనా ఉంటాయి ధ్యానం చేసుకోవడానికి అవకాశం లేదు కదా అని అంటే ధ్యానం కోసం ఆలయం కాదు అయినా ఆలయంలో ఒక దివ్యశక్తి ఉంటుంది ఆ దివ్యశక్తిని మనం చూసినా చేయగలిగినా అది ఒక ప్రభావం చూపిస్తుంది అంతవరకు మనం తృప్తిగా ఆరాధన చేసుకోవడం అంటే అది మన ఇళ్లలో మనం చేసుకోవచ్చు ఆలయానికి వెళ్ళాలి అక్కడున్న దివ్యత్వాన్ని మనం పొందాలి ఎందుకంటే అక్కడ ప్రతిష్టింపబడిన శక్తి చాలా విశేషంగా ఇంట్లో మనం దేవతారాధన చేసుకోవచ్చు మునుపు చెప్పినట్లుగా మన ఇష్ట దేవతల్ని ప్రధానంగా పెట్టుకుంటూ మన ప్రధాన దేవతలు కొందరు ఉన్నారు ఎంత ఇష్ట దేవతలు పెట్టుకున్నా మరికొందరు దేవతలు ఉంటారు రాముడు ఇష్టదేవం అనుకోండి ఇప్పుడు గణపతిని పూజిస్తాడు కృష్ణుడిని పూజిస్తాడు శివుడిని పూజిస్తాడు అంతా తిప్పు ఎక్కువ మంది ఏం లేరు కొంతమందిని పెట్టుకుని మనం వాళ్ళు నామస్మరణ చేసుకుంటూ అందరికీ కలిపి ఒకటే పూజ ఒకటే దీపం ఒకటే ధూపం ఒకటే నైవేద్యం సమర్పణ చేసుకుంటే మహా అంత హడావిడిగా చేసుకున్నా ఐదు నిమిషాలు అయిపోతుంది ఆ మాత్రం ప్రశాంతంగా చేసుకోవచ్చు నిత్య జీవితంలో హడావిడిగా మనం చేసుకున్న మనకి సెలవు దినాలు ఇచ్చా తీరిక సమయాలు దొరికినప్పుడు ప్రశాంతంగా పూజించుకోవచ్చు కదా గురుగ దేవాలయం అంటే గుర్తొచ్చింది తిరుమల తిరుపతి దేవస్థానం కలియుగ దైవం ప్రత్యక్షమైన స్థానం అది నిజంగాన ఎంతో మంది భక్తులు వస్తారు ఈ మధ్య కాలంలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి కొన్ని సంఘటనలు చాలా వింతగా జరుగుతున్నాయి తొక్కి లో చనిపోవడం ఏంటి ప్రసాదాల విషయంలో వివాదాలు రావడం ఏంటి అంటే కొన్ని కొన్ని ఘటనలు అసలు ఊహించని ఘటనలు జరుగుతున్నాయి అసలు ఇవి దేనికి సంకేతం అంటారు అసలు అంటే మనలో క్రమశిక్షణ రాహిత్యం ఒకటి అదేవిధంగా వస్తున్న ప్రజలు వాళ్ళకి తగ్గట్టు ఏం చేయాలనేది కూడా దేవాదాయ శాఖ వాళ్ళు చూడాల్సిన బాధ్యత ఉంది అయితే ఎంత బాధ్యతగా ఉన్నా ఒక్కొక్కప్పుడు వారి అలవి తప్పినటువంటివి కూడా జరుగుతుంటాయి అలాంటి ఒక్కసారి వాళ్ళు పరిశీలించుకొని మళ్ళీ పునరావృతం కాకుండా చూసుకోవాలి ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అయితే ఎక్కువ మంది ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఒక్క చోటుకు వస్తున్నారు అనేది ఒక ఆశ్చర్యకరమైన అంశం అలాంటిది మరియు ఆలోచిస్తే ప్రపంచం ఇంకెక్కడే లేవు అలాంటి క్షేత్రాలు భారతదేశంలోనే సనాతన ధర్మంలో గర్వించదగ్గ అంశం అయితే దీని విషయం తెలుసుకోలేక గోరంతను కొండంతలు చేయడం కూడా కనబడుతుంది ఎందుకంటే ఏది ప్రసిద్ధి చెంది ఉంటుందో అక్కడ చిన్న సంఘటన జరిగినా పెద్దగా చూపిస్తారు కనుక మనకి అందరూ మాధ్యమం పెరిగింది కనుక మరింత వార్తలు ఇవన్నీ వస్తూ ఉంటాయి ఇవి అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి వాటిని తెలుసుకుని ఏ లోపం వల్ల జరిగేయో గమనించుకుని తగిన జాగ్రత్తలు అధికారులు యంత్రాంగం తీసుకోవాలి వాటి ద్వారా మనం వీటిని తొలగించవచ్చు గురువుగారు ఇంట్లో శాంతి ఉండి కుటుంబ సభ్యులంతా ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేయాలంటారు ఎప్పుడైనా ముఖ్యంగా అందరూ ఒకే ఆలోచనలు ఉండరు కానీ ప్రధానంగా మన సంస్కృతి చెప్తుంది ఏంటంటే సదాచారం స్థితిని ఇస్తున్నాం సదాచారం అంటే మనకు చాలామంది ఇప్పుడు మర్చిపోయారు కానీ తెలిసి ఉంటుంది పొద్దుటి నుంచి రాత్రి వరకు ఇల్లు ఎలా ఉంచుకోవాలని కూడా మనకు ఉంది శుభ్రత పరిసరాల శుభ్రత రెండు వేళల్లో దీపం పెట్టుకోవడం అలాగే సచ్చింతన ఒక మాట చెప్తారు రవీనాథ్ ఠాగూర్ ప్రతిరోజు గడిచిపోయిందంటే గడిచిన ప్రతిరోజు ఏదైనా కొత్త విషయం నేర్చుకున్న రోజు ఉండాలి అని ఒక అందుకే మనం శాస్త్రం చాలా మంచి విషయాలు చెప్తాం ఆ మంచి విషయాలను ఒక్కసారి వింటూ ఉండాలి లేదా చదువుతూ ఉండాలి తెలుసుకుంటూ ఉండాలి అవి మనస్సుకు చాలా ధైర్యాన్ని ఇస్తాయి అలాగే మారుతున్న దానికి నువ్వు ప్రభావితుడు కాకుండా దాన్ని ఎలా నీకు అనుకూలంగా మలుచుకోవాలి కూడా తెలియజేస్తారు అలాంటి మంచి విషయాలు వింటూ ఉండాలి మనం ఒక దైవ సాధన ధ్యానము స్తోత్రము ఇవి చేస్తే మనస్సును తప్పకుండా అవి సరిగ్గా ఉంచుతాయి ఇక ప్రార్థవశాత్వ అశాంతలు వస్తూ ఉంటాయా ఇందాక చెప్పినట్టు వివేచంతో దాన్ని తొలగించుకోవాల్సిందే కనుక పరిశుభ్రత ఒకటి సదాచారం ఒకటి ఉభయ సంజల్లో దీపం పెట్టి భగవంతుని ఆరాధించడం కొంచెం కొన్ని మంచి అలవాట్లు సదాచారం ఉన్నట్లయితే తప్పకుండా ఆ ఇంట్లో మహాలక్ష్మి ఉంటుంది మహాలక్ష్మి ఉందంటే శాంతి సౌఖ్యం శుభము ఉంటుంది గురువు గారు చాలామంది మొక్కులు తీ మొక్కుకుంటూ ఉంటారు ఆ పత్కాలంలో కానీ అవి కొంతమందిని తీర్చుకోగలుగుతారు కొంతమంది తీర్చలేని పరిస్థితి ఉంటుంది నిజంగా ఒకవేళ మొక్కులు కనుక తీర్చుకోకపోతే ఏమైనా దోషాలు అవుతాయంటారా అవుతాయమ్మా మొక్కు అంటే అర్థం ఏంటంటే కమిట్మెంట్ అది ప్రధానంగా అంతేగా మొక్కు తీర్చలేదు కానీ దేవుడు వచ్చి కొట్టాడు అంతే కదా మొక్కు తీర్చలేదు అంటే వాడు నిబద్ధతకి లోబడి ఉండలేదు అని అర్థం ఇక్కడ కానీ మొక్కుబడి వల్ల ఒక్కొక్కప్పుడు మన కర్మ అటు ఇటు తిరుగుతుంది అంటే కర్మ తిప్పి మనకు మంచి జరిగే అవకాశం ఉంటుంది ఆ మొక్కుబడిలో ఉన్న శక్తి అది తీర్చుకోకపోతే మాత్రం దోషం ఉంటుందన్నమా అందుకే తీర్చుకోగలడో లేదో తేల్చుకుని మొక్కుకోవడం చాలా నిజంగా గురువు గారు చాలా మంది అనుకోకుండా మొక్కుతారు అవి తీరలేదని బాధపడుతూ ఉంటారు అలాంటివి ఒక్కొక్కప్పుడు మనం మర్చిపోతాం కూడా ఎందుకంటే మొక్కుకుంటాం కష్టం తీరిపోతుంది మర్చిపోతాం ప్రవాహంలో పడిపోయి ఏదో రూపంలో గుర్తు చేస్తారు భగవంతుడు అప్పుడు మనం వాటిని తీర్చుకునే ప్రయత్నం చేయాలి తప్పకుండా గురువు గారు ఉపవాసం అంటూ ఉంటారు ఉపవాసం అయినా సరే కొంతమంది అల్పాహారాలు సేవించడం కొంతమంది పళ్ళు తినడం జ్యూసులు తాగడం ఇలాంటివి చేస్తూ ఉంటారు అంటే ఉపవాసం అనుకున్న వాళ్ళు నిజంగా అలా చేయొచ్చా కొంతమంది కటిక ఉపవాసం ఉండే వాళ్ళు కూడా మరికొంతమంది ఉన్నారు అసలు ఉపవాసం అంటే ఏంటి ఎందుకు ఉండాలి ఎందుకు ఉంటారు కూడా ఆహార త్యాగం అనేది చిన్న విషయం కాదు ఉపవాసాల మీద కూడా హాస్యాలు కూడా చేస్తున్నారు కానీ ఉపవాసం పాపనాశనం గొప్ప మంచి మార్గం విషయం భారతంలో కూడా చెప్తారు కనుక ఉపవాసాలు ఆరోగ్యానికి చాలా మంచిదని ప్రకృతి శాస్త్రం చదువు ఆయుర్వేదం ఇలాంటివన్నీ ఇప్పుడు తెలియజేస్తున్నాయి మనం ఉపవాసం అనేది చాలా మంచి విషయం అయితే మన వాళ్ళు ఎలాంటిది ఉంటే మరి మొండిగా ఏవి సిద్ధాంతాలు చెప్పరు ఫ్లెక్సిబుల్ అంటారే అలా ఉంటాయి అందరూ అందరు శరీరాలు ఒక్కలా ఉండవు వారి వారి శారీరక పరిస్థితి బట్టి ఉపవాస నియమాలు చెప్పారు ఇప్పుడు నీరు కూడా తాగకుండా ఉండగలిగే వాళ్ళు కొందరు ఉంటారు కానీ నీరు తాగవచ్చు అని శాస్త్రం చెప్తుంది ఎక్కువగా కాకపోయినా అవసరం మేరకు నీరు తాగవచ్చు అదేవిధంగా శరీరం గట్టిగా లేని వారు ఉపవాసం పేరుతో మరి శిక్షింపజేసుకోకుండా పాలు పళ్ళు తీసుకోవచ్చు అని శాస్త్రం మనకి చెప్తుంది ఇక్కడ శాస్త్రంలో ఉంది ధర్మశాస్త్రంలో స్పష్టంగా రాసి ఉంది ఆ విధంగా చేయవచ్చు కొంతమంది ఏకాదశి లాంటి ఉపవాసాలు చేసినప్పుడు సూర్యాస్తమయం లోపలే కేసరి లాంటి పదార్థం వచ్చేసి భగవంతుని నైవేద్యం పెట్టి తింటారు ఏమీ తీసుకోకుండా ఉపవాసం ఉండకూడదు అని కూడా చెప్తున్నాను మొత్తాన్ని ఉపవాసం అనగా ఆహార నియంత్రణ వారి వారి శారీరక పరిస్థితులు బట్టి ఇది చేయవచ్చు మన భారతీయ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు పక్క దేశాల వాళ్ళు పాటిస్తున్నారు చాలా మంది ఇప్పుడు వాళ్ళు కూడా మన సాంప్రదాయాలని అనుసరించడానికే ప్రయత్నిస్తారు కొత్త చెప్పాలంటే చీర కట్టడంలో అది కూడా అలవాటు చేసుకుని మన భారతీయులు వాళ్ళే అలవాటు చేసుకునే పరిస్థితి అయితే ఉంది గతంలో ఉన్న సంస్కృతి సాంప్రదాయాలని ఇప్పుడున్న సిచువేషన్లో ఆ అందరూ అనుసరిస్తున్నారని అనుకుంటున్నారా అంటే అనుసరించట్లేదా లేదమ్మా అందరూ అనుసరించట్లేదు అని చెప్ప అని చెప్పాలి కానీ అసలు అనుసరించట్లేదు అని చెప్పడానికి లేదు అసలు అనుసరికపోతే మనం ఈ ప్రశ్న జవాబే మిగిలేదు వచ్చేది కాదు కనుక అనుసరిస్తున్న వాళ్ళు ఉన్నారు అయితే మీరు అన్నారే పాశ్చాత్యులు వీటిని పాటిస్తున్నారు మన వాళ్ళు వాళ్ళని అనుకరిస్తున్నారు రెంటికి చిన్న భేదం ఉంది అంటే ఎవరికి లేదో ఇంకొకరికి ఉన్నప్పుడు అది చూడగానే అనుకరించాలని అనిపించవచ్చు అదొక స్వభావం కానీ ఇది అలా కాదు పాశ్చాత్యులు దీన్ని పాటించేటప్పుడు వాళ్ళు దీని విలువ తెరుచుకుంటున్నారు దీనివల్ల ఒక వైజ్ఞానికమైన విలువ ఉందో ఆధ్యాత్మికమైన విలువ ఉందో లేదా ఫిలాసాఫికల్ వాల్యూ అన్నిటికీ సైంటిఫిక్ వాల్యూ ఒకటే కాదు సైన్స్తోనే మనిషి బతకట్లేదు భావాలు ఉంటాయి ఎన్నో ఉంటాయి అన్నిటికీ సైన్స్ ఎక్కడ అప్లై చేస్తాడు కనుక కొన్ని కొన్నిటికి వైజ్ఞానిక విలువలు ఉంటాయి కొన్ని తాత్విక విలువలు ఉంటాయి మరికొన్నిటికి పారమార్థికమైన విలువలు ఉంటాయి ఎన్నో రహస్యాలు ఉంటాయి అవి తెలుసుకుంటున్నారు పాశ్చాత్యం మన వాటిలో ఉన్నవాడు తెలుసుకుని వీటి వైపు వస్తున్నారు మన వాళ్ళు తెలుసుకుని వాటికి వెళ్ళట్లేదు వాళ్ళని మనం అనుకరించడం వెనకాల అవివేకము వ్యామోహం మాత్రమే ఉంది గురువు గారు ప్రతి మనిషిలో పరమాత్ముడు ఉంటారని అంటారు కానీ తప్పు చేసినప్పుడు పరమాత్ముడే తప్పు చేశాడు అని అనుకోవచ్చు కాదని చాలా మంది రివర్స్ లో క్వశ్చన్ చేస్తూ ఉంటారు అసలు దాన్ని అర్థం చేసుకోవాలంటారు పరమాత్మ ఉంటాడు చైతన్య స్వరూపంగా పరమాత్మ ఉంటాడే తప్ప బుద్ధి మాత్రం కాదు కదా బుద్ధిలో ఉండేటువంటి మంచి చెడు ఇవన్నీ కూడా ఆ జీవుడి చైతన్యం ఈశ్వరుడి ఇది ఎలాంటిదంటే ఒక దీపం వెలిగించుకుని ఒక పుస్తకం చదువుతాడు ఒకడు పేకాడతాడు అయితే పేకాటాడిన పాపం అంతా దీపాన్ని అంటాడా చదివిన పుణ్యం అంతా దీపాన్ని అంటాడా దీపం లేకపోతే రెండూ జరగలేదు కనుక తప్పు దీపాన్నేనా ఈశ్వరుడు ఆ దీపం అంటేవాడు ఆయన మనకు అటువంటి చైతన్యాన్ని ప్రదానం చేస్తాడు అది బుద్ధితో వాడు అవివేకంతో దాన్ని మంచి చెడు వాడుకోవడం బుద్ధికి సంబంధించింది అంతేగాని లోపల ఉన్న పరమాత్మ దేమీ కాదు అందరిలో పరమాత్మ ఉన్నాడు అన్నది మంచి చెడులకు అతీతమైన పరమాత్మ అతడు మంచి చెడు రెండుకి అతీతం అతడు అది తెలుసుకుంటే మనుషుల లోపాలు మనుషులవే పరమాత్మ ఎప్పుడూ దోషానికి చాలా గొప్ప విషయాలు చాలా గొప్పగా వివరించారు గురుగారు ధన్యవాదాలు